ఈ సమాజాన్ని బాగు చేసే బాధ్యత దేవుడు మన మీద పెట్టాడు. మరి మీరు చేయకపోతే ఎలా? మీ పిల్లలకు నేర్పించకపోతే ఎలా? ఈరోజు తండ్రి గారు నేర్పించకపోతే మేమందరం జ్ఞానవంతులు అయ్యేవాళ్ళమా? మీరందరూ నేర్చుకుని ఇక్కడికి వచ్చి ఉండేవాళ్ళ? ప్రపంచంలో ఉన్న వాళ్ళందరి దగ్గరే జ్ఞానం ఉందా? లేదే. వక్ర సంబంధమైన, దుష్ట సంబంధమైన జ్ఞానం చాలా మందిలో ఉండిపోయింది. మరి దాన్ని అంతటినీ కూడా ఏం చేయాలి? ప్రక్షాళన చేయాలి. తప్పుడు బోధలతో, భయంకరమైన సిద్ధాంతాలతో సంఘాలు నిండిపోయాయి. చెప్పొద్దా? యేసుప్రభు ఏం కోరుకున్నాడు? కోత చూడండి విస్తారంగా ఉంది, పనివారు కొద్ది మంది ఉన్నారు. మరి పనివారు ఎక్కడి నుంచి వస్తారు? మీరే కదా. మీరే పనివారుగా మారకపోగా, మీ పిల్లల్ని పనివారుగా చెయ్యకపోగా, ఈరోజు మేము తలుపులు తెరుచుకొని రండి దేవుని జ్ఞానం నేర్పిస్తామంటే ఏమొస్తుంది మనకి? ఏం కావాలి నీకు? బైబిల్ డిగ్రీ చదవడానికి ఏం కావాలండి? ఉద్యోగం కావాలా? లోకం మీద జానడు పొట్టను నింపుకొని చావడానికా విద్య కావాలి? ఛే, అలాంటిది కాదు బైబిల్ విద్య. నిన్ను వెలిగించేది, నీ కుటుంబాన్ని వెలిగించేది, నీ చుట్టూ ఉన్న సమాజాన్ని వెలిగించేది బైబిల్ విద్య.